ఏదో బాగున్నాం లేరా. ఇదివరకు మన అందరం కలిసినప్పుడు ఎంత బాగుండేదో. ఇదివరకు పెద్ద కుటుంబంలాగా అందరూ కలిసి ఉండేవాళ్ళరా. ఇప్పుడు ఎవరి కాళ్ళ ఈడిపోయాంరా. మీకంటే తీరట్లేదురా. మీ అమ్మా నాన్నకేమైంది, వాళ్ళు రావట్లేదురా.
మీరు ఎలా అనుకుంటున్నారో అమ్మలు కూడా అలాగే బాధపడుతున్నారు పెద్దమ్మ.
సరేరా, ఇంతకీ ఏం పని మీద వచ్చారా?
ఏం లేదు పెద్దమ్మ, కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది, మిమ్మల్ని డబ్బులు అడగడానికి వచ్చాము. కావాలంటే బంగారం పెడతాం మీ దగ్గర.
అయ్యో, దానికేం ఇబ్బంది ఉందిరా, అడిగితే నేను ఇవ్వనా? ఇంతకీ ఎంత కావాలరా?
ఐదు లక్షలు పెద్దమ్మ.
అవునా, ఆగండి తీసుకొస్తాను.
చూసావా, అడగగానే డబ్బులు ఇస్తానని చెప్పింది, వడ్డీ కూడా అడగలేదు.
అవునండి.
ఇది రక్త సంబంధం అంటే.
ఇదిగో బాలు.
Thanks పెద్దమ్మ, అడగగానే ఇచ్చావు.
అయ్యో, మనలో మనకేముందిలేరా.
ఇంతకీ వడ్డీ ఎంతో చెప్తే నెల నెల వడ్డీ కట్టేస్తాను పెద్దమ్మ.
అరే, బయట వాళ్ళకైతే నూటికి ముప్పై రూపాయలకి ఇస్తారా, మీకు కాబట్టి పది రూపాయలకి ఇస్తున్నారా. అయినా కష్టాల్లో ఉన్నారని పది రూపాయలకి ఇస్తున్నారా. అలా అని మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. ఏమైందిరా ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు దాకా నువ్వు బంధాలు విలువల గురించి చెప్తుంటే మా పెద్దమ్మ చాలా గొప్పది అని చెప్పి అనుకున్నా. కానీ డబ్బు విషయానికి వచ్చేసరికి మా పెద్దమ్మ ఇంకా చాలా గొప్పది అని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. నాకు ఈ డబ్బు వద్దులే పెద్దమ్మ, బయట తీసుకుంటే ఎక్కడ మోసపోతానని చెప్పేసి మీరున్నారని చెప్పి మీ దగ్గరికి వచ్చాను పెద్దమ్మ. కానీ బయట వాళ్ళకన్నా మనోళ్ళు ఎక్కువ మోసం చేస్తారని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది పెద్దమ్మ.